హాయ్ అండి, ఈ కొత్త కటింగ్లో షేప్ అనేది మనకి పేపర్ కటింగ్ చేసినప్పుడే వచ్చేస్తుంది కదా, దాన్ని జాగ్రత్తగా అది షేప్ ఎలా ఉందో అలాగే మనం శారీ క్లాత్ మీద పెట్టి కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత మనం డాట్ వేస్తాం కదా, డాట్ వేసినాక మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, టూ సైడ్స్ నేను డాట్ వేస్తా, వేసిన తర్వాత మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి, స్ట్రైట్గా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇట్లుంది కదా, డాట్ వేసిన తర్వాత ఇది కూడా స్ట్రైట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో, చూసారు కదా. మీకు మడత వేసి చూపిస్తా. చూడండి స్ట్రైట్గా వచ్చేసింది. ఈ ఖర్చు కటింగ్ చేసేసుకున్నాము. చూసిరా, స్ట్రైట్గా వచ్చేసింది. ఇప్పుడు నేను ఇక్కడ ఏం కట్ చేయలేదు, అంటే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసినా కానీ లైనింగ్ కటింగ్ చేయలేదు, అయినా కూడా స్ట్రైట్గా వచ్చింది. ఏంటంటే ఈ కటింగ్లో మనకి డాట్ వేయగానే క్రాస్గా ఉన్నది మళ్ళీ స్ట్రైట్గా వచ్చేస్తుంది. మామూలు కటింగ్లో ఏంటంటే డాట్స్ వేయంగానే ఇది అనేది కిందికి పోద్ది. అది కొంచెంమంది కటింగ్ చేసుకుంటారు, కొంచెంమంది కటింగ్ చేయరు, అట్లనే ఉంచుతారు. కటింగ్ చేయకుండా అట్లనే ఉంచినప్పుడు ఏమైద్ది, ఇక్కడ డాట్ వేయగానే ఇవి వచ్చిన కిందికి వచ్చింది ఉంటుంది కదా, అదంతా ఈ మధ్యలో మనకి ఉబ్బులు ఉబ్బులుగా ఉంటుంది. ఇంకోటి మనకి ఈ షోల్డర్ అనేది ఇప్పుడు ఇది చూడండి, నార్మల్ కటింగ్లో ఏంటంటే ఈ షోల్డర్ అనేది మళ్ళీ ఈ డాట్లు వేయంగానే మనకి ఫుల్ షోల్డర్ ఎక్కడుందో అక్కడికి వచ్చి ఆగాలి కదా. అక్కడికి వచ్చినప్పుడు ఇదంతా ఇట్లా జరిగినప్పుడు ఇందులో కూడా ఇట్లా లూజ్ వస్తుంది. ఇప్పుడు ఈ కటింగ్లో ఏంటంటే ఎక్కడ చిన్న ముడత కూడా రాదనమాట. అది అంత బాగుంటుంది కాబట్టి ఎంత కష్టమైనా కూడా కాస్త పేపర్ కటింగ్ చేసేసుకొని మనం కటింగ్ చేసుకుంటే మనకు బొటిక్లో ఫినిషింగ్, బొటిక్లో అయినా కరెక్ట్ మెథడ్ కాబట్టి ఫినిషింగ్ ఏం రాదు, బ్లౌజ్ ఏం నీట్గా ఉండదు, కుదరదు. సూపర్ ఫిట్టింగ్ అనేది వస్తుంది కాబట్టి ఈ కటింగ్ చేస్తున్నాం. ఓకేనా? మీకు ఈ కటింగ్ ఫ్రంట్ పార్ట్ అయితే చూపించలేదు అనే అనుకోకండి. ఎందుకు చూపించలేదంటే ఇప్పుడు ఇది ఉంది కదా, దీంతో ఫ్రంట్ పార్టు మళ్ళీ పేపర్ కటింగ్ చేసుకోకుండా వీడియో పెట్టింది చూడండి ఉదయం.
ఇక బ్యాక్ పార్ట్తోనే ఫ్రంట్ పార్ట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ దాన్ని కూడా పేపర్ కటింగ్ చేసుకునే అవసరం లేకుండా నేను అనేది ఒక 2 బ్లౌజెస్ కటింగ్ చేసిన, ఎట్లా వస్తుందో చూద్దామని చెప్పి. ఓకేనా? అది కనుక ఫిట్టింగ్ బాగా వచ్చింది అనుకోండి, మీరు ఈజీగా చేసుకోవచ్చు. లేదంటే ఇంకో ట్రిక్ ఉంది, మీ నార్మల్ కటింగ్లోనే మంచి ఒక ట్రిక్ ఒకటి ఉంది, అది నేర్పిస్తా. ఓకే, నా వీడియోస్ ఫాలో అవ్వండి. మీకైతే మంచి కటింగు, మీరు ఇప్పటి వరకు కుట్టిన బ్లౌజులు ఒక లెక్క, ఇప్పుడు నుంచి కుట్టే బ్లౌజులు ఒక లెక్క అనేలాగా ఉంటాయి. ఇదంతా సేమే అండి, చుట్టూ కుట్టేసుకోవాలి అంతే.
రేపటి నుంచి రోజు ఒక డిజైన్ చూపిస్తాండి, నెక్ డిజైన్ మీకోసం. ఓకేనా? నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.